సౌదీ నుంచి అనంతపురం చేరుకున్న నిజాం, ఎమ్మెల్యే దగ్గుపాటి చొరవతో సాఫల్యం. ఉపాధి కోసం సౌదీ అరేబియాకు వెళ్లిన అనంతపురం ఆజాద్ నగర్కు చెందిన నిజాం అక్కడ యజమాని చేత హింసకు గురై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆవేదనతో వీడియో ద్వారా సహాయం కోరిన నిజాం పరిస్థితిని గమనించిన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వెంటనే స్పందించారు. మంత్రి నారా లోకేష్ గారితో చర్చించి, సౌదీ తెలుగు అసోసియేషన్ సహకారంతో నిజాంను రక్షించి స్వదేశానికి రప్పించారు. గురువారం సాయంత్రం అనంతపురం చేరుకున్న నిజాంను టిడిపి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు నలబోలు మధు రాయల్, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొని నిజాంను ఇంటి వరకు తీసుకెళ్లి కుటుంబ సభ్యులకు అండగా నిలిచారు. ఈ సందర్భంగా నలబోలు మధు రాయల్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఈ విషయానికి తెలిసిన వెంటనే మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి నిజాం రాకకు విశేషంగా కృషి చేశారని ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడుతూ ప్రజలకు అండగా ఉన్నారని తెలిపారు.
పోయి పాస్పోర్ట్ రావడానికి ఖచ్చితంగా నిలబట్టింది. 30 తారీఖు, లాస్ట్ మంత్ 30 తారీఖు తిరుమలలో మా ఎమ్మెల్యే గారు ఈ రోజు ఆయన తిరుమలలో ఉన్నాడు యాదృచ్ఛికంగా. ఆ రోజు నెల లోపల తెప్పిస్తాను మాట చెప్పాడు. ఆ మాట ప్రకారంగా నేను నెల లోపల ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు వాళ్ళని అనంతపురం గారికి తెచ్చారు. అక్కడ ఒక నెల రోజులు ఆయనకు కావాల్సిన తిండి, బట్టలు, ఉపాధి, మన అతనికి ఒక వసతి అన్ని కూడా మా ఎమ్మెల్యే గారి ఫ్రెండ్ ప్రసాద్ గారికి చెప్పి సమకూర్చాడు. మధ్య మధ్యలో 10 సార్లు వరకు ఆయన డబ్బులు వేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. మొత్తం మీద ఆయన అనంతపురం రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుమారుకి 12 లక్షల రూపాయలు ఖర్చు అయింది కిడ్నీకి సంబంధించిన వ్యాధికి. దాన్ని 100% వరకు నేను తీసుకొని వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు ఒక 3 రోజులు ఇస్తాను హామీ ఇచ్చాడు. కాబట్టి మన రాష్ట్రంలో మనసున్న యువ నాయకుడు నారా లోకేష్ గారు, మనసున్న మా ఎమ్మెల్యే గారు మాకు దొరకడము మాకు చాలా అదృష్టము. మేము ఈ మైనార్టీ పట్ల మీరు చూపించిన ప్రేమని, మా డివిజన్ పట్ల చూపించిన ప్రేమని మా ఆజాద్ నగర్ ప్రజల తరపున, మైనార్టీ ప్రజల తరపున మీ ఇద్దరికి కూడాను, తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి కూడాను, కూటమి ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాము. మీ అందరికీ thanks చెప్తాం. Thank you sir.
నేను సౌదీ దేశానికి వెళ్ళాను. అక్కడ నేను డ్రైవర్ని. నాకు నా కఫీల్ చాలా ఇబ్బందులు చేశాడు. ఇట్లా నారా లోకేష్ గారికి వచ్చి ఒక వీడియో చేసి పెట్టాను. అది వచ్చి నారా లోకేష్ దగ్గర వెళ్ళింది. మా దగ్గుబాటి వెంకటప్రసాద్ సార్ గారు, ఎమ్మెల్యే గారు ఇది స్పందించి వెంటనే నాకు వచ్చి 20 రోజుల్లో నాకు ఇక్కడ హామీ ఇచ్చారు. ఒక నెలలో అయింది మొత్తం ప్రాసెస్ అంతా అయ్యి ఈ పొద్దు వచ్చి నాకు ఇక్కడికి తీసుకొచ్చారు. చాలా ధన్యవాదాలు మా ఎమ్మెల్యే గారికి, నా గారికి, అలాగే మా రాయల్ మధు గారికి, మా బావగారు ఇస్మాయిల్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
బెంగళూరు నుంచి ఇక్కడికి నా ఇంటి వరకు నాకు రాయల్ మధు గారు, మా ఎమ్మెల్యే గారు, మా బావగారు ఇస్మాయిల్ గారు అందరూ వచ్చి, నారా లోకేష్ గారు అందరూ వచ్చి నాకు ఇక్కడ వరకు క్షేమంగా ఇంటికి వచ్చి వచ్చారు. నాకు thank you CM sir, Daggubati సార్కి అందరికీ రుణపడి ఉంటాను సార్. నాకు చావే శరణం అనుకున్నాను. నా భార్య మొగం, మా భార్య పిల్లల మొగం చూడలేదు అనుకున్నాను. మళ్ళీ వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి నాకు వచ్చి ఒక మంచి నా భార్య పిల్లల్ని చూసుకునే అవకాశం ఇచ్చారు. చాలా చాలా రుణపడి ఉంటాం సార్ అందరికి.
జై తెలుగుదేశం,
జై
3 నెలల క్రితం సౌదీకి వెళ్ళారు ఆయన. అక్కడ 2 నెలల నుంచి ఆయనకి చాలా ఇబ్బంది పెట్టారు ఆయన. సౌదీ చాలా ఇబ్బంది పెట్టి ఆయనకి తినడానికి తిండి లేక, ఉండడానికి స్థలము లేక చాలా ఇబ్బంది పెట్టాడు ఆయన. బయటికి గెంటేశారు. ఆ పరిస్థితుల్లో వచ్చి మా అన్న వాళ్ళకి, మధు అన్న గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, మా ఎమ్మెల్యే గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం మేము.
దగ్గుబాటి.
ఇట్లా చెప్తానే మేము వెంటనే ఆ రోజే సాయంత్రమే ఇంటి దగ్గరికి వచ్చారు వాళ్ళందరూ కలుసుకొని వచ్చి మాకు ఇట్లా హామీ ఇచ్చినారు. మీకు ఎట్లా తిరిగి మీకు నెలలోగా వాళ్ళని పిలుచుకొని వస్తారు మీ ఆయనకి, మీరు ఏం టెన్షన్ పడద్దండి అమ్మ, మేము ఉంటాము అని చెప్పినారు. చెప్పిన మాట ప్రకారమే ఆయన మాట నిలబెట్టుకున్నారు. నారా లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, మా అన్న మధు అన్న గారికి, మా ఇస్మాయిల్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మా ఆయన ఇక్కడికి వచ్చినారంటే వీళ్ళంతా కారణమే. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై.